హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, నీలవేణి నీలవేణి కాస్త టీ పెట్టు, మా మిత్రులు వస్తున్నారు, అలా సరదాగా మిర్చి చేసి పెట్టు, వారికి నువ్వు చేసినవి అంటే మహా ఇష్టమని అంటున్న భర్తతో, అవునండి నేను చేసినవన్నీ అందరికి నచ్చుతాయి, కానీ మీకు మాత్రం నేనంటే పట్టే ఉండదు. నెల రోజుల నుండి ఒక పక్క మన అబ్బాయి వంశీ ఆన్లైన్ క్లాసులంటూ ఇంటర్వ్యూలంటూ ఆ గదిలో కూర్చుని బయటికే రాకపోతే సమయానికి అన్నీ అక్కడికి అందివ్వటం, ఇటు పక్క వీణ బెడ్ రెస్ట్కి అని పుట్టింటికి వచ్చి కాలు కదపక పడుకుని ఉంది. దానికి నేనే చేయాలి. ఆ పని భారం నా మీదే పడి వారం రోజుల నుండి ఒక పక్క కాలు చేతి లాగేస్తుంది అన్నా కూడా సాయం చేసిన వాళ్ళు కాదు, మీదికి అది చెయ్యి ఇది చెయ్యి అంటూ అన్నీ కూర్చున్న చోటు నుండి ఆజ్ఞలు జారీ చేస్తారు. నేను మనిషినే కదా, యంత్రాన్ని కాదు కదా అంటూ ఎదురు ప్రశ్నలు సంధిస్తున్న నీలవేణిపై కమల్ నిప్పులు చెరగటం మొదలుపెట్టాడు. అంతలోపే కమల్ స్నేహితులు రావటంతో ఆ గొడవ ఆ క్షణం పాటు వాయిదా పడింది. అయినా నీలవేణి తర్వాత వచ్చే ఉప్పెనకి భయపడుతూనే వచ్చిన వాళ్లకు టీ మిర్చి చేసి పెట్టింది. వచ్చిన వాళ్ళంతా లొట్టలేసుకుంటూ తిని నీలవేణిని మెచ్చుకుని కబుర్లు అయిపోయాక వెళ్ళిపోయారు. అప్పుడే అసలు కథ మొదలైంది. ఇదంతా బెడ్పై విశ్రాంతి తీసుకుంటున్న వీణ గమనిస్తూనే ఉంది. తను భయపడుతుంది, తండ్రి చేసే రచ్చకు ఎవరు భారీ మూల్యం చెల్లించుకోవాలో అని. కమల్ తన స్నేహితులందరూ వెళ్ళిపోయాక ఒక రకమైన మొహం పెట్టి కుర్చీలో కూర్చుని తన జులుం విదిలించాడు. ఒసే నీలవేణి, ఒసై ఇటు రావే అంటూ కోపంతో ఊగిపోతూ ఊగే ఉయ్యలపై కూర్చుని పిలుస్తున్న కమల్ దగ్గరకు రానే వచ్చింది నీలవేణి. పిలిచారు అని అంటున్న నీలతో, పిలవలేదు, అరిచాను. ఆ మట్టి బుర్రకి అర్థమే కాదు అనుకున్నాను, వినిపించను కూడా లేదా? నీకు నా పనులు చేయటం బరువైపోయిందా ఈవేళ? కొడుకు కొడుకు అని వాడికి సేవ చేయొచ్చు, బిడ్డ అని దానికి సేవ చేయవచ్చు. మొగుణ్ణి నేను ఒక్క పని చెప్తే నీకు చేదా అన్నాను, కానీ చేసి పెట్టాను కదా. మళ్ళీ గొడవ దేనికి? మళ్ళీ గొడవ అంటావేంటే? అసలు నువ్వేమనుకుంటున్నావు? నాకు మాత్రమే చేయాలి, నేను చెప్పినట్టే వినాలి. నీ మాట నేనెందుకు వినాలి? నీతో నాకు అయ్యిందేంటి? నన్నే అన్ని మాటలంటావా? నేను అంటా, ఖచ్చితంగా అంటా, పడు, నా కిందనే మీరంతా అంటూ తండ్రి గొడవ చేస్తుండగా వంశీ జరుగుతున్న క్లాస్ని ఆపేసి బయటికి వచ్చి గొడవను ఆపే ప్రయత్నం చేసినా ఆగలేదు సరికదా, మీది మీదికి వస్తూ నీలవేణి కొట్టబోయాడు.
అంతలో వీణ వచ్చి అడ్డుకుంటుండగా ఆ దెబ్బ వీణకి తాకి పడబోతుంటే వంశీ చెల్లెల్ని పట్టుకున్నాడు. నీలవేణి కోపం ఆగలేదు. ఏంటయ్యా నువ్వు చేసింది? మీదకి వస్తున్నావు, ఎన్నడూ చేయెత్తనునివి, కొత్తగా ఏం పోయే కాలం వచ్చింది? నీకు ఆడబిడ్డపై చేసుకునే బుద్ధి ఎక్కడిది? ఆ పనికి మాలనోలను నలుగురిని వెంటేసుకుని తిరుగుతూ లోపల ఉన్న మనిషి గుణాన్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నావు. అయినా పెళ్ళాం పనికి తప్ప దేనికి పనికిరాదా? దానికి రోగం రంది ఉండదా? నాకు నీలా రెండు చేతులయ్యా ఉన్నది, ఎన్నెన్ని చేయను. అక్కడ ఉన్న గ్లాస్ ఇక్కడ కూడా పెట్టరు. కనీసం చేతకాక పడుకుంటే అయ్యో నీలా అని అనని పాపపు జన్మ మీది. అదే మీకు కాస్త నలతగా ఉంటే ప్రాణాలే పోయినంత పనిచేసి మరీ మీ చుట్టూ చేయించుకుంటారు. ఏ మనిషివి నువ్వు? కాస్త సహాయపడు అన్న పాపానికి అంత ఎత్తున లేస్తున్నావు అని లోపల ఉన్న బాధనంతా బయట కక్కి బిడ్డను చూసుకోవటంలో మునిగిపోయింది నీలవేణి. బిడ్డకు ఎంత తాకిందో అన్న బాధ లేదు. కానీ నీలవేణి అలా మాట్లాడడం నచ్చని కమల్ కోపంతో అక్కడున్న వస్తువులన్నీ పగలగొట్టి కోపంతో ముందు గదికి నడిచాడు. అంతలో వీణ భర్త వేణు నుండి వచ్చిన కాల్ని లిఫ్ట్ చేసిన కమల్ అల్లుని మాటలకు కంగారు పడిపోయారు. అల్లునికి నచ్చచెప్పబోయాడు, వినలేదు. పరుగు పరుగున వీణ దగ్గరికి వచ్చి అసలు విషయం చెప్పాడు. వీణ ఒక్క మాట కూడా మాట్లాడకపోయేసరికి కమల్ తన అల్లుణ్ణి బతిమాలి ఏదో మాట చెప్పి కాల్ చేశాడు. ఏంటి వీణ, ఏమైంది? అల్లుంతో ఎందుకు అలా మాట్లాడావు? అసలు ఏమైంది అంటూ అడుగుతున్న కమల్ని చూస్తే నీలవేణికి కూడా కూతురు విషయంలో కంగారు పెరిగిపోయింది. గొడవ తాలూకు బాధ మనసులో ఉన్న తండ్రితో మాట్లాడక తప్పలేదు వీణకి. అల్లునితో నేనే గొడవ పెట్టుకున్నా, కాస్త బెడ్ రెస్ట్ అయిపోయేదాకా ఇక్కడే ఉంటా అన్నాను. ఇప్పటికే అక్కడ చాకిరీ చేసి చేసి నేను అనేదానికి ఏమాత్రం విలువ ఇవ్వని ఆ ఇంట్లో బతుకుతున్నా. తిన్నావా అని అడిగే నాదుడే లేడు. మీ అల్లుడు ఎప్పుడు రాత్రికి వచ్చి అలసిపోయి ఉంటారు. ఆయనకు తీరిక ఎక్కడిది నన్ను అడగటానికి? ఆయనకి ఇవేం పట్టి ఇప్పటికే ఒకసారి అబార్షన్ అయింది. కనీసం ఈ బిడ్డనైనా కాపాడుకుంటా అంటూ ఏడ్చింది. బిడ్డ ఏడవగానే తండ్రి కోపంతో వాళ్ళని అనటం మొదలుపెట్టాడు.
తప్పులెంచేవారు తమ తప్పెరగరన్నట్టు రోజంతా అంటూనే ఉన్నాడు. కానీ సమస్యను ఎలా ఒక దారికి చేర్చాలో అని అర్థం కాలేదు. ఆ మాటలు భరించలేక నీలవేణి చేతిలో ఉన్న బాసనలు ఒక్కసారి ఎత్తేసింది. ఏంటి ఈ పని అంటున్న కమల్తో అల్లుని సముదాయించటం రాదు. ఎంతైనా నీ అల్లుడు కదా, నీ బుద్ధులు రాక మంది గుణం వస్తుందా? నేనే పిచ్చి మాలోకాన్ని, మీ గుణాలు తెలియక నమ్ముతూ ఉంటాం. నీలాంటోనికి నేను కాకుండా ఇంకొకటి వస్తే తెలిసేది. అయినా నిన్ను భరించే కంటే చావే శరణ్యమనుకుంటాది. నీ చాకిరితో నీ సాధింపులతో రేపో మాపో హరీమంటాను. అప్పుడు గాని తెలియదు నా విలువ నీకు. పో పోవే, ఎవరిని బెదిరిస్తున్నావు? లోకంలో నువ్వు ఒక్కదానివే ఉన్నావా? ఎంతమంది పెళ్ళాలు చేస్తలేరు చాకిరి మొగళ్లకు. అయినా నిన్ను కట్టుకున్నాకే నా బతుకు ఇలా తగలడింది అని వాదులాడుకున్నారు. అవును మరి, నేనొచ్చాకే కదా ఈ ఇల్లు ఇలా తగలడింది. ఏ మాత్రం ఆధారం లేని క్షణాన అడుగుపెట్టినప్పుడు నా నగలన్నీ తాకట్టు పెట్టి మరీ వ్యాపారం మొదలుపెట్టినాక వచ్చిన లాభాలతో కట్టిన ఇల్లు కదా. అప్పుడు నేనే దేవతనయ్యాను. ఇప్పుడు అదే నేను దయ్యంలా కనిపిస్తున్నాను కదా. అలాంటప్పుడు నన్ను ఎందుకు ప్రతి విషయంలో అడుగుతూ ఉంటారు? నేను లేకపోతే ఏ పని మొదలుపెట్టవు. అలా గొడవ పడుతూ రోజంతా నీలవేణి కమళ్ళు ఎడమొహం పెడమొహంగానే ఉన్నారు. రాత్రి భోజనాలయ్యాక అందరూ నిద్రలోకి జారుకున్నారు. కమల్ నిద్రవేణిలు నిద్ర నటిస్తూ ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉన్నారు. కొన్ని గంటల తర్వాత అటువైపు తిరిగి పడుకున్న నీలవేణిని మాట్లాడించే ప్రయత్నం చేశాడు కమల్. నీలవే నీలవేణి అని భుజం తట్టి ఎన్నిసార్లు లేపినా లేకపోవటంతో కంగారు ఎక్కువైంది కమల్కి. అప్పటికే ఆమె ప్రాణం అనంత వాయువులో కలిసిపోయింది. కమల్కి చల్లటి చెమటలు పట్టాయి. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాలేదు. గుండెని ఎవరో గట్టిగా పట్టుకొని ఉన్నంత నొప్పి, కళ్ళ నుండి నీళ్లు అప్రయత్నంగా వస్తూనే ఉన్నాయి. నీలవేణి లే అంటూ తడబడుతున్న గొంతుతో గట్టిగా అరిచేసరికి పక్క గదిలోనే పడుకొని ఉన్న వీణ వచ్చి పరిస్థితి అర్థమై తల్లిని పట్టుకుని ఏడ్చింది. కొడుకు వంశీకి మరుసటి రోజున జాబ్ ఇంటర్వ్యూ ఉండటం మూలాన వేరే ఊరికి వెళ్ళటంతో కమల్కి చేతులు కాళ్ళు ఆడడం లేదు. చూడు నాన్న, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? అమ్మ నాకు ఊహ తెలిసినప్పటి నుండి వేయించుకుని తింటున్నావు. ఇప్పుడు సంతోషమా? నీ కాళ్ళ కింద చెప్పుల్లా చూశావు. ఇప్పుడు ఏమీ లేని అభాగ్యులం అయ్యాం నానా. అయినా మీ మగవాళ్లకు ఇది ఏ అహం నానా? నేను మగాన్ని, నా కిందే భార్య అని. తను మీతో సమానంగా నడిచే సహధర్మచారిణిగానే ఈ ఇంట్లో అడుగుపెట్టింది కదా.
మగవాళ్ళైతే ఏమన్నా కిరటాలు పెట్టాలా? పుట్టిన దగ్గర నుండి అమ్మ నాన్నలతోనే ఉండి వాళ్ళ ప్రేమను జీవితాంతం అనుభవిస్తూ ఉండే మీకంటే అందరినీ అన్ని ఆశల్ని వదులుకొని తనకు ఏమాత్రం సంబంధం లేని ఇంటికి మూడు ముళ్ళ బంధం అన్న బంధానికి కట్టుబడి అత్తారింట అడుగు పెడుతుంది. అయినా ఆ రోజు నుండి ఎవరు ఎగతాళి చేస్తారో తెలియదు, ఎవరు హక్కున చేర్చుకుంటారో తెలియదు, ఎవరు మాటలతో చిత్రవద చేస్తారో తెలియదు, ఏ కన్ను వంకరగా చూస్తుందో తెలియదు. అయినా ఒక తోలుబొమ్మలా ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. పుట్టింట్లో మహారాణుల అమ్మ ఆలనలో తన దగ్గరే అన్ని రప్పించుకుని ఆమె భార్యల ఇంటిల్లిపాదికి కాళ్ళకాడికి తీసుకెళ్ళాలి. కార్యేసు దాసి అంటే దాసిలా పడుండటమా మీ భర్తల మనస్సులో? వేద మంత్రాలన్నింటినీ వల్లిస్తూ మాట్లాడే మీరు కరుణేసు మంత్రిలా ఆమె చెప్పే మాటలు మాత్రం పనికిరావు. ఎందుకంటే భార్య అంటే బానిస అని మీ మెదళ్లలో రాసి పెట్టుకున్నారు కనుక. అనాదిక రాసిన శాసనాలన్నీ మగాళ్ళ చేతిలో లింకించబడ్డాయి కాబట్టి ఆడదాని జీవితాన్ని అస్తవ్యస్తంగా చేసి అనగదొక్కి ధర్మం, త్యాగం, సహనం అనే అస్త్రాలను వదిలారు. ఒక విషయం చెప్పనా నాన్న, ఆడవాళ్లకు మేధస్సు లేదు అని మీరు అనుకోవచ్చు. కానీ మీ అహం మిమ్మల్ని ఆహుతి చేసింది. అమ్మ కడుపులో నుండి మొదలవుతుంది ఆడబిడ్డ చదువు. ఆడపిల్ల నిత్యం అన్నీ నేర్చుకుంటూనే ఉంటుంది. నిజం చెప్పాలంటే మగవాళ్ళమన్న ఆలోచనతో చాలా పనులు తప్పించుకుని తిరిగే వాళ్ళకంటే ఆడవాళ్ళుగా మేమెంతో మెరుగు. దురదృష్టవశాత్తు స్వయంగా మేమే మిమ్మల్ని ఇలా తయారు చేస్తున్నాం. ఒరేయ్ నువ్వు మగాడివి, ఆ పనులు చేస్తావాను. ఒరేయ్ అది నీకు బానిస, నీకంటే అది ఎప్పుడూ ఎక్కువ కాదు అను. కానీ ఒక్కటి మర్చిపోతున్నాం, జీవితకాలమంతా మమ్మల్ని ఆధారం చేసుకునే మీ మనుగడ కొనసాగుతుందని. భార్యాభర్తల మధ్య బంధం బతికున్నంత వరకు ఒకరినొకరు కష్టమైన ఇష్టంతో భరించుకుంటూ ఇద్దరికిద్దరు భరోసా ఇచ్చుకోవటమే. నువ్వు ఏ రోజు ఇచ్చావు నాన్న అమ్మకి? కానీ అనుక్షణం అమ్మ నీకు భరోసా ఇస్తూనే ఉంది. ఆ విషయం కూడా నీకు లోకువే. అందుకే అమ్మని అలుసుగా చూస్తున్నావు. ఇప్పుడు ఏం సాధించావు నాన్న? ఇంటికి ఆధారమైన అమ్మ ఇలా నిర్జీవంగా పడి ఉంది. ఉన్నన్నాళ్ళు ఆమెను ఒక మనిషిలా కూడా చూడలేదు. ఎన్నో రోజుల నుండి వస్తున్న నొప్పి గురించి చెబుతున్నా నిర్లక్ష్యం చేశావు. ఎలా నాన్న అమ్మ లేకుండా నాకు అమ్మ కావాలి అంటూ బోర్న ఏడుస్తున్న వీణని, అలానే పడుకొని ఉన్న వీణని చూసి కమల్ ఒక్కసారిగా కుప్పగూలిపోయాడు.
నీలా నీలా నీలా, నువ్వు నిజంగా నన్ను వదిలిపోయావా? నన్ను ఈ చీకట్లో తోసి నువ్వు మాత్రం ఆ వెలుగును చేరుకుని అక్కడి నుండి చూస్తూ నవ్వుతున్నావా? ఇక రోజు నా బద్ధకాన్ని నిద్రలేపే నీ బుద్ధి మాటలు ఉండవు. అడగకుండా నాలోని అంతర్యాన్ని ఎగిరి అన్నీ అందించే ఆ చేతులు ఇప్పుడు దూరంగా నేను ఒంటరయ్యేలా చేసింది. మనకెప్పుడు ఉండే గొడవలే కదా. ఈ మాత్రానికి నాపై అలిగి వెళ్ళిపోతే నీ మీదే బతికే ఈ ప్రాణానికి దిక్కెవరు? పైసా పైసా కూడబెట్టి నీ చేతికి ఇస్తే నువ్వు నీకు చాతనైంతలో అల్లికలు చేసి సంపాదించిన వాటితోనే కదా ఈ ఇల్లు కట్టింది. నువ్వు లేకుండా నేనెక్కడ నిలవేని? నాతో పాటుగా ప్రేమ అడుగులు వేసిన నిన్ను సంసారం అనే బంధానికి తీసుకువచ్చి నిన్ను పట్టించుకోకుండా నడి సంద్రంలో ముంచాను. అదే నా విజయం అనుకొని గొప్పలకు పోయాను. ప్రేమించినప్పుడు నీ గురించి పడ్డ తపన పెళ్ళయ్యాక వదిలేశాను. నువ్వెన్నిసార్లు నాతో మొరపెట్టుకున్నా పెళ్ళామనే పదానికి అర్థం పని మనిషే. పనులను పడక గదికి తప్ప దేనికి పనికిరాదని నూరిపోసిన సిద్ధాంతాలను నింపుకున్న నరరూప రాక్షసునిలా మారిపోయాను. నీ విలువ తెలుసుకోలేని వెర్రిబాగులోని. నీతోనే నా జీవితం, నా బతుక్కి అర్థమనే విషయం మర్చిన అవ్వేకని. రోజంతా ఎన్ని ఉన్నా నా కాళ్ళ ముందు మెదిలే నిన్ను చూస్తే నా గుండెకి ధైర్యం. గొడవ అయినా గారాలు పోయినా నువ్వు నాదానివే కదా అన్న ధీమా ఎందుకో ఇప్పుడు మాయమైపోయింది నీలా. ఇక నువ్వు రావని ఈ చివరి క్షణంలో నా గుండెకి తెలిసిందేమో. బయట పరిచయాలు ఎక్కువై వేరే వాళ్ళ భార్యలు చేసే చేష్టాలు విని నువ్వు కూడా అంతే అన్న అర్థం లేని అనుమానాలతో నిన్ను హింసిస్తూ వచ్చాను. కానీ అది నాకు నేనే వేసుకున్న శిక్ష అని గ్రహించేసరికి నా ఇంటి గృహిణి నా చేదాటిపోయింది. నువ్వు లేని మేము అమ్మలేని అనాథలుగా అయిపోతాం. నీ గొప్పతనం తెలుసుకోలేని గర్విష్టిగా మారి గతకాలపు గుర్తులన్నీ మరిచి నీ మనస్సును గాయం చేశాను. నన్ను మన్నించకు నీలా. నువ్వు లేచి వచ్చి నీ పగను తీర్చుకో, అంతేకాని ఇలా ఒక్కసారిగా నన్ను సుడిగుండంలో ముంచేయకు నీలా. నీకు తెలుసా, మొన్న కరీం కనిపించి తన భార్య సుల్తానా కూడా నీలానే ఒక పక్క నొప్పి అంటే దవాఖానకి తీసుకెళ్తే గుండె నొప్పి అన్నారట. వెంటనే ఆపరేషన్ చేపించమన్నారట.
ఎన్నేళ్ల స్నేహం మాది. ఏం మాయరోగం వచ్చిందో చిన్న మాటకు అదే అహమడ్డొచ్చి దూరం చేసుకున్న వాణ్ణి. సుల్తానా గురించి చెప్పినప్పుడు కూడా నేను పట్టించుకోలేదు. ఆ పరిస్థితే నీకు వచ్చిందేమో. నేను నిన్ను పట్టించుకోవడమే మానేశాను. ఒకవేళ చెల్లెలు ఎలా ఉందిరా అని అడిగితే ఏం చెప్పను? నా భార్య నేనే పొట్టన పెట్టుకున్నానా? నా ఇంట్లో దీపాన్ని నేనే ఆర్పి చీకటి చేసుకున్నానా? నీలా వాడికి నా మొహం ఎలా చూపించను? వాడే కదా మన ప్రేమని పెద్దవాళ్ళ దాకా తీసుకువచ్చి పెళ్లి జరిపించింది. అన్నయ్య అన్నయ్య అంటూ ఎంతో ప్రేమ చూపించే చెల్లే లేదంటే నేను చేసిన తప్పుని నన్ను జీవితంలో క్షమించడు. లే నీలా, నేనెప్పుడు నిన్ను ఏమీ అనను. నా ప్రాణాన్ని నేనే తీసుకున్నట్టుగా ఉంది. ఇన్నాళ్ళుగా అంతెత్తున కూర్చొని శాపించిన నేను నిర్జీవంగా పడి ఉన్నా. నిన్ను చూడగానే అతపాతాళలోకానికి వెళ్ళినట్టుగా ఉంది అంటూ నీలవేణ్ణి తన గుండెలకు అదిమి పట్టుకొని గట్టిగా ఏడుస్తున్నారు. నీలా నీలా అంటూ. నాన్న నాన్న అంటూ గట్టిగా పట్టుకుని లేపుతున్నా వీణ మాటలు వినబడి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు కమల్. ఒక్కసారి ఇల్లంతా కలియచూశాడు. నీలవేణి ఎక్కడా కనపడలేదు. అయ్యో అయ్యో నీలా, నేను లేకుండానే నిన్ను పంపేశారా అంటూ బోర్న ఏడుస్తున్న కమల్తో, నాన్న ఏంటి ఏమైంది అలా ఏడుస్తున్నావు అంటే అడుగుతుండగా, వీణ మన అమ్మాయిక మనకు లేదు అంటుండగా, అవేం పిచ్చి మాటలు నానా, ఏమన్నా కలగన్నారా? ముందు ఈ నీళ్లు తాగి తేరుకోండి అనగానే కళ్ళు తెరిచి పరీక్షగా చూశాడు. ఇల్లంతా శోభాయమానంగా వెలుగుతూ ధూపదీపాలతో కలకల్లాడుతూ ఉంది. ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు కమల్. పసుపు రంగు చీరలో నుదుటిన రూపాయంత ఎర్రటి సింధూరంతో ముక్కెరతో అమ్మవార్లా కనిపించింది నీలవేణి. ఆ చంద్రబింబం వంటి మోము చూడగానే మనసు స్థిమితపడింది. వెంటనే నీలవేణి దగ్గరికి పరుగున వెళ్ళి గట్టిగా కౌగులించుకుని ఏడవటం మొదలుపెట్టాడు. నీలవేణి నోట మాట రాక అలానే నిల్చుండిపోయింది. కొన్ని క్షణాలు అలానే ఉండిపోయాక వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. నీలా, నన్ను మన్నించు, నిన్ను చాలా కష్టపెట్టాను. నువ్వు నాతో లేవన్న కలని నేను భరించలేకపోయాను. నా పిచ్చితనంతోటి నిన్న మూర్ఖంగా ప్రవర్తించాను. ఈ క్షణమే నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను. నీకేమన్నా అయితే మేము ఊహించుకోలేం. నీ నిర్లక్ష్యం చేసినందుకు నాపై నాకే కోపం వస్తుంది.
అదేంటండి, నాకేమైంది, బానే ఉన్నా కదా. వేడి నీళ్ళ కాపడం పెడితే సరిపోద్ది, మీరేం కంగారు పడకండి అని సమాధానపరుస్తుండగా, అయినా నీలా మనం వెంటనే వెళ్ళాలి పదా అంటూ చెయ్యి పట్టుకుని బయటికి తీసుకువెళ్తుండగా గుమ్మం పరదా వెనక ఎవరో కనిపించినట్టు అనిపించి చూస్తే అల్లుడు వేణు వీణ కోసం వచ్చాడు. తన తప్పు తెలుసుకొని వీణని క్షమాపణ అడగడానికి. ఉదయం గుడికి వెళ్ళిన నీలవేణి అల్లుని రమ్మని సర్ది చెప్పి తీసుకువచ్చింది అని అర్థమై భార్య గొప్పతనానికి ఆలోచనను మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. అలా వీణా వేణులు ఒకరినొకరు క్షమాపణలు చెప్పుకొని కలిసిపోవటం చూసి సంతోషపడ్డారు నీల దంపతులు. అప్పుడే కొడుకు వంశీ నుండి ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యాను అన్న శుభవార్త విని కమల్ నీలవేణిలు ఇంకా ఆనందంతో మురిసిపోయారు. ఇదంతా నా భార్య నీల పెంపకం వల్లనే సాధ్యమైంది అని. కాదు కాదు, మీ క్రమశిక్షణ వల్లనే అని నీల కమల్ను పొగడ్డం మొదలుపెట్టడం చూసి, లేదు నీలా, నీ వల్లే ఈ ఇల్లు పొదరిల్లుగా ఒద్దికగా ఉంది. నాలాంటి వాణ్ణి మార్చుకుంది కూడా నీకున్న సహనగుణమే. నువ్వు నాలో సగానివి, నా సాహసవాసినివి అని అంటున్న కమల్ని చూస్తూ ఇది కలనా నిజమా అనుకుంటూ అమాయకంతో కూడిన ఆశ్చర్యంతో ఆనందపడింది నీలవేణి. ఈ కొన్ని క్షణాలు అయినా తన భర్త తన కోసం ఆరాటపడుతున్నాడని. ఏమో మరుక్షణమే మళ్ళీ మొదటిలా మారొచ్చు కదా, మగబుద్ధి మనం చెప్పలేం మరి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.